మేషరాశి. ఈ రాశి వారికి ఈరోజు కొంత శ్రమ ఎక్కువగా ఉంటుంది. మానసిక ఆందోళన కూడా కొంత పెరిగే అవకాశం ఉన్నది. చేసేటువంటి పనుల్లోపట అభివృద్ధి కనబడుతుంది. నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. మీ యొక్క ఇంటి లోపట శుభకార్యాలకు జరిగేందుకు దానికి సంబంధించినటువంటి ప్రస్తావనలు మీ ముందుకు వస్తాయి. దైవ కార్యక్రమాల లోపట పాలు పంచుకుంటారు. మేషరాశి వారు ఈరోజు శివునికి 5 వత్తులతోని దీపారాధన చెయ్యండి. మీకు మరింత శుభయోగం కలుగుతుంది. వృషభ రాశి. ఈ రాశి వారికి ఈరోజు అనుకూలంగా చెప్పుకోవచ్చును. మీరు చేసేటువంటి పనుల్లోపట అభివృద్ధి కనబడుతుంది. మీ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆర్థికంగా కొంత అనుకూలంగా ఉంది. నూతన పరిచయాలు ఏర్పడడం ద్వారా మీకు కొంత లాభాన్ని చేకూర్చేటువంటి అంశాలు మీ ముందుకు వస్తాయి. మిత్రుల యొక్క సహకారం ఉంటుంది. ధనపరంగా ఈరోజు కొంత కలిసి వస్తుంది. ఉద్యోగస్తులకు అనుకూలంగా ఉన్నది. వృషభ రాశి వారు ఈరోజు 8 వత్తులతోని మీరు దీపారాధన చేయండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. మిథున రాశి. ఈ రాశి వారికి ఈరోజు అనుకూలంగా చెప్పుకోవచ్చును. మీ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఉద్యోగపరంగా శుభవార్తను వింటారు. ఉద్యోగస్తులకు తోటి ఉద్యోగుల యొక్క సహాయ సహకారాలు లభిస్తాయి. మీ బంధువుల నుంచి శుభవార్తను కూడా వింటారు. మీరు వివాహాది శుభకార్యాల లోపట పాలుపుచ్చుకునే అవకాశం ఉన్నది. మిథున రాశి వారు ఈరోజు నూతన ప్రయత్నాలు కొంతవరకు ఫలిస్తాయి. ఈ రాశివారు ఈరోజు శివాలయం లోపట నువ్వుల నూనెతో దీపం వెలిగించండి. లేదా ఇంటి లోపట 3 వత్తులతోని మీరు దీపాన్ని వెలిగించండి. మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.